Hello friends, good morning to all. Welcome to non stop breaking న్యూస్కి స్వాగతం. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీలైనంత త్వరగా వీడియోని అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెన్షన్లపై దాదాపు భారీగా ధర్నాలు అయితే చేస్తున్న కారణంగా నిన్నటి రోజున మనకు ఒక ముఖ్యమైన వార్త అయితే రావడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం అయితే ఈరోజు మీకైతే తీసుకురావడం అయితే జరిగింది. వీటికి సంబంధించిన వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులకు CPS పెన్షన్ రద్దు, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకుందాం. పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాల్సిందే అని మనకు ఇటీవల కాలంలో అయితే రావడం జరిగింది. ప్రభుత్వం హామీని నిలబెట్టుకోవాలని మనకు ఎమ్మెల్సీ సంబంధించి మనకు శ్రీపాల్ రెడ్డి గారు అయితే డిమాండ్ అయితే చేయడం జరిగింది. అధిక సంఖ్యలో అయితే ఉపాధ్యాయులు ఉద్యోగులు ఉద్యోగులు అయితే ఈ యొక్క ధర్నాకు అయితే పాల్గొనడం జరిగింది. Contributory contributory pension scheme C P S అనేది ఒక పెన్షన్ స్కీమ్ అనేది రద్దు చేసి పాత విధానంలోనే మనకు ఓల్డ్ విధానంలోనే పెన్షన్ అనేది ఇవ్వాలని కూడా డిమాండ్ అయితే చేయడం జరిగింది. హైదరాబాద్లోని సోమవారం ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెన్షన్ విగ్రహ దినిస్తూ నల్ల దుస్తులు అనేది ధరించి అయితే ఆందోళనకి అయితే దిగడం అయితే జరిగింది. దీనికి సంబంధించి కూడా మనకు ఉపాధ్యాయులతో మహాధరణ అయితే నిర్వహించడం జరిగింది. తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి ఐకాస ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా వారికి చాలా వరకు అయితే మహాధర్నాకైతే వీళ్ళైతే చేయడం అయితే జరిగింది. ఓపీఎస్తోనే న్యాయం అంటూ మనకు ఆల్రెడీ వార్తాపత్రికలు అయితే రావడం జరిగింది. ఇందిరా పార్క్ వద్ద నిర్వహించిన మహాధర్నాలో ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ పింగళి శ్రీనివాస్ రెడ్డి గారు అయితే మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని అయితే నిలబెట్టుకోవాలని అయితే కూడా అదిగా మనకు ఈ యొక్క శ్రీపాల్ రెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. పాత పెన్షన్ విధానం ఓపీఎస్ అమలు చేయాలన్నారు. అఖిల భారత ఉపాధ్యాయుల సంఘాల సమైక్య ప్రధాన కార్యదర్శి కూడా వీటికైతే అనుగుణంగానైతే చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి కూడా చాలా వరకు అయితే వారు ధర్నాకైతే దిగడం జరిగింది. ధర్నాల మహా ధర్నాలో ప్రసంగిస్తున్న వారు హాజరైన వారు చూసుకున్నట్లయితే మనకు కోదండరాం కూడా హాజరై వీటిపై నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని తెలియజేయడం అయితే జరిగింది. ఇటీవల కాలం చూ చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఏదైతే ఓపీఎస్ వెంటనే అమలు చేయాలని, అందుకు కేంద్రం కూడా సహకరించాలని కూడా మనకు ఉద్యోగ సంఘాలు అయితే పిలుపు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇలా చూసుకున్నట్లయితే ఏడు వందల కోట్ల పెండింగ్ బిల్లులు బకాయిలను విడుదల చేయాలని కూడా పేర్కొనడం జరిగింది. పిఆర్సీ ఏదైతే ఉందో పిఆర్సీ నివేదిక తెప్పించుకొని దాదాపు యాభై ఒకటి శాతం కూడా ఫిట్మెంట్ అనేది అమలు చేయాలన్నారు. మంగళవారం అయితే ఈ యొక్క విషయం అయితే వీరి అధికారులందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఈ యొక్క హక్కుగా పెన్షన్ అనేది అయితే ప్రభుత్వం అయితే సిపిఎస్ అనేది రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని కూడా నిన్న హైదరాబాద్లో ఈ యొక్క మీటింగ్ అయితే కండక్ట్ అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మరి ప్రభుత్వం అయితే ఈ యొక్క సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి మరి పాత విధానంలో ఉన్న పెన్షన్ అనేది ఇవ్వాలని కూడా ప్రభుత్వ సంఘాలు, ఉద్యోగ సంఘాలు కూడా ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా డిమాండ్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా దీనిపై ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా మీకైతే వివరాలను అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మరి మీకు ఏ విధానంలో CPS విధానం మరి పెన్షన్ కావాలా లేకుంటే పాత విధానంలో పెన్షన్ కావాలా, ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు విలువైనంత సమాచారం ఏది వచ్చినా కూడా మీకు పత్రికలు కానీ ఇతరత్ర విషయాలు సేకరించి మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.